alluarjun గారి అరెస్టు అన్యాయం, అక్రమని సినీ ఇండస్ట్రీలో చాలా తక్కువ అంటే చాలా తక్కువ మంది ప్రశ్నించారు. హీరో నాని గారు కానీ, రష్మిక గారు కానీ, తర్వాత ఆర్జీవి గారు కానీ చాలా తక్కువ మంది ప్రశ్నించారు. అరెస్ట్ని ఎవరు ఖండించడం తక్కువ, ఖండించలేకపోయారు. ఎవరు స్వార్థమైపోయిందే తప్ప అల్లు అర్జున్ గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారని ఏ హీరో కానీ, ఏ పెద్ద హీరో కానీ ముందుకు వచ్చింది లేదు చూడండి. అల్లు అర్జున్ గారి తప్పు ఏమైనా ఉందా? అలా అనుకుంటే గతంలో ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఎంతమంది చనిపోయారు? అప్పుడు ఎవరైనా దాని గురించి ఎప్పుడైనా అరెస్ట్ చేశారు ఎవరినైనా? కానీ కేవలం అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా అంటే చాలా దారుణమైన సంఘటన. పైపెచ్చు ఇది కేవలం ఒక కుట్రలో భాగంగానే అరెస్ట్ చేశారని క్లియర్ కట్గా అర్థమవుతుంది. అది శుక్రవారం అరెస్ట్ చేయడం, శని ఆదివారం సెలవులు కావడం. ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ ముందస్తు బెయిల్ వచ్చింది. ఆల్రెడీ లాయర్లు గారు అన్నీ పేపర్స్ ముందస్తుగానే అందించినా సరే ఖచ్చితంగా ఎలా అయినా సరే అల్లు అర్జున్ గారిని హింసించాలా, అల్లు అర్జున్ గారిని టార్చర్ పెట్టాలనే విధంగా ఇది ప్లాన్లో భాగంగానే, పక్కా ప్లాన్లో భాగంగానే జరిగిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇంకా సాయంత్రం ఎప్పుడైతే కోర్టు కాగితాలు సబ్మిట్ చేసిన తర్వాత సాయంత్రమే మళ్ళీ ముందస్తు బెయిలు కోర్టు ఆర్డర్ ఇచ్చినా సరే, జైల్లో పెట్టకూడదనే చెప్పినా సరే వినకుండా ఒక్కరోజు నైటల్లా అల్లు అర్జున్ గారిని జైల్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చూడండి, ఎంత అన్యాయమో చూడండి, ఎంత బాధపడి ఉంటారు అల్లు అర్జున్ గారు. చెయ్యని తప్పుకి ఇంట్లో నుంచి, ఇంట్లో బెడ్రూమ్లో ఉంటే బెడ్రూమ్లలో షర్టు మార్చుకునేంత టైం కానీ ఇవ్వకుండా, కనీసం చెప్పులు కానీ వేసుకునేంత టైం ఇవ్వకుండా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఎంత టార్చర్ పెట్టారో ఒకసారి చూడండి. ఇది కేవలం ఒక కుట్రలో భాగంగానే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకో విషయం అంటే దీంట్లో సినీ ఇండస్ట్రీ కొంచెమన్నా పేరుకు హీరోలం మేము హీరోలమని చెప్పుకునే హీరోలు కనీసం దీన్ని ఖండించలేకపోయారు. దీంట్లో అల్లు అర్జున్ గారు ఎటువంటి తప్పు లేకపోయినా కానీ ఏ హీరో ముందుకొచ్చి స్పందించింది లేకుండా పోయింది చూడండి. పైకి ఏదైతే చిరంజీవి గారు, నాగబాబు గారు, తర్వాత హీరో నాని గారు, హీరోయిన్ రష్మిక గారు, తర్వాత ఆర్జీవి గారు, వీళ్ళు కొంతమంది స్పందించారే తప్ప మెయిన్ మెయిన్ హీరోలు, పెద్ద హీరోలు ఇది ఎంతవరకు కరెక్టు, హీరో ఒక సినిమా తీస్తే సినిమాకి సంబంధించిన హీరోని అరెస్ట్ చేయడం, ఈ తొక్కిసలాట జరగడంలో ఇది సర్వసాధారణంగా జరిగే విషయం. ఇవన్నీ బందోబస్తు చూసుకోవాల్సింది పోలీసు వ్యవస్థ ఉండగా, కానీ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఏ హీరో కానీ ఎవరు ముందుకొచ్చింది. కానీ పేరుకు హీరోలు సినిమాలలో ఫైట్లు చేసుకొని మేము సమాజాన్ని ఉద్ధరిద్దామని సినిమాలు చేస్తుంటారు. కానీ నిజ జీవితంలో ఇలా ఒక వ్యక్తికి అండగా నిలబడలేకపోయారంటే ఎంత దారుణమో చూడండి ఒకసారి. అల్లు అర్జున్ గారి విషయంలో యావత్తు చాలామంది సగటు ప్రేక్షకుడు, సగటు అభిమాని చాలా బాధపడిపోయారు. అల్లు అర్జున్ గారు తప్పేముంది, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడానికి అసలు కారణం ఏముంది, ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎలా అరెస్ట్ చేశారని ప్రతి ఒక్క అభిమాని ప్రశ్నించే అభిమానులకి మైండ్లో మీదుగా ప్రశ్న ఇది. అసలు ఏ కారణంతో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తున్నారు అని. కానీ హీరోలు ఏ హీరో దీన్ని ప్రశ్నించలేకపోయారంటే ఎంత దారుణమో చూడండి ఒకసారి.